మనకి ఎప్పుడు కనిపించే ఆ ఎర్రటి గ్రహం తెలుసు కదా, అదే మార్స్. ఇప్పుడు అది ఖాళీ ఎడారిలా ఉంటుంది. కానీ చాలా సంవత్సరాల క్రితం అలాంటిది కాదు. అప్పట్లో అది కూడా మన భూమిలాగే ఉండేదని చెబుతున్నారు. ఒకప్పుడు మార్స్ మీద దట్టమైన ఆట్మాస్ఫియర్ ఉండేది. నదులు, సరస్సులు, సముద్రాలు కూడా ఉండేవి. వెచ్చగా ఉండేది కాబట్టి జీవం ఉండే అవకాశం కూడా ఉండేదట. అంటే అప్పట్లో మార్స్ కూడా జీవానికి బాగానే సపోర్ట్ చేసేది. కానీ క్రమంగా మార్స్ తన మాగ్నెటిక్ ఫీల్డ్ని కోల్పోయింది. దాంతో సూర్యుడి సోలార్ విండ్స్ వాయుమండలాన్ని ఎగరేసేశాయి. మెల్లగా ఆట్మాస్ఫియర్ పలుచగా మారింది. దీని వలన వాటర్ ఆవిరైపోయింది. మిగతది మంచుగా గడ్డకట్టిపోయింది. అలా పచ్చటనీలి మార్స్ ఎర్రటి ఎడారి మార్స్గా మారింది. ఇప్పుడు మార్స్లో పరిస్థితి చాలా కఠినం. దాని ఆట్మాస్ఫియర్ చాలా సన్నగా ఉంటుంది. దాంట్లో ఎక్కువ భాగం కార్బన్ డయాక్సైడే. ఉష్ణోగ్రత కూడా అరవై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇక్కడ అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మోన్స్, అతి పెద్ద లోయలు వాలెస్ మరినారిస్ ఉన్నాయి. మరి పెద్ద పెద్ద డస్ట్ స్టార్మ్స్ కూడా వస్తుంటాయి. ఇప్పుడు శాస్త్రవేత్తలు చూసేది ఒక్కటే, ఏదైనా కాలంలో సూక్ష్మజీవులు ఉన్నాయా అని. రోబోట్స్ అక్కడి మట్టి, రాళ్లు, నదీ మార్గాలను చూసి పరిశోధనలు చేస్తున్నారు. మంచు రూపంలో ఉన్న వాటర్ ఐస్ కూడా వాళ్లకి క్లూస్ ఇస్తోంది. ఇప్పుడు పెద్ద ప్రశ్న, మనిషి అక్కడ బ్రతకగలడా? అక్కడ ఆక్సిజన్ లేదు, వాటర్ చాలా తక్కువ, ఉష్ణోగ్రతలు చల్లగా ఉంటాయి. కాబట్టి బ్రతకాలంటే ప్రత్యేకమైన ఇళ్లు, oxygen generators, water recycle systems అవసరం. భవిష్యత్తులో మనుషులు అక్కడ జీవించడానికి పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకరోజు మార్స్ మనిషికి రెండో ఇల్లు అవుతుందేమో. ఒకప్పుడు బ్లూ సముద్రాలతో నిండిన మార్స్ నేడు ఎర్రటి ఎడారిగా మారిపోయింది. కానీ అది మనకి ఒక పాఠం చెబుతోంది, గ్రహాలు ఎలా మారిపోతాయో. మరియు ఒక ఆశ కూడా ఇస్తోంది, భూమి తర్వాత మన కొత్త ఇల్లు మార్స్ కావచ్చని.